Hello friends, welcome back to our channel. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాల్లో శబరిమల ఒకటి. ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఏటా భక్తకోటి సందర్శిస్తూ ఉంటారు. ప్రపంచంలో ఏడాదికోసారి భక్తులు సందర్శించే పుణ్యక్షేత్రాల జాబితాలో హజ్లోని మక్కా మసీదు ప్రథమ స్థానంలో ఉంటే శబరిమలది రెండో స్థానం. శబరిమలలో అయ్యప్ప స్వామి విగ్రహాన్ని పరశురామ మహర్షి ప్రతిష్ఠించినట్లుగా చెబుతారు. అయ్యప్ప పరమశివుడు మరియు విష్ణుమూర్తుల కలయికతో పుట్టిన బిడ్డగా చెబుతారు. అందుకని అయ్యప్పను హరిహరపుత్ర లేదా హరిహరన్ పుత్రన్ అని కూడా అంటారు. దాని అసలు అర్థం హరి లేదా విష్ణువు మరియు హరన్ లేదా శివుడికి కొడుకు అని. అయ్యప్పను మణికంఠ అని ఎందుకంటారు అంటే, ఆయన జీవిత చరిత్ర ప్రకారం ఆయన తల్లిదండ్రులు పుట్టగానే అయ్యప్ప మెడ చుట్టూ ఒక బంగారు గంట కట్టారంట. ఓ కథనం ప్రకారం శివుడు మరియు మోహిని తమ బిడ్డను పంబా నదీ తీరంలో వదిలి వెళ్లారట. పిల్లలు లేని పందలం రాజు రాజశేఖరుడు ఆ పసికందు అయ్యప్పను గుర్తించి తనకు దక్కిన వరంగా తన కొడుకుగా దత్తత తీసుకున్నాడు. రహస్య కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దుర్గా అమ్మవారు మహిషాసురుని చంపేశాక అతని సోదరి మహిషి పగ తీర్చుకోవడానికి బయలుదేరుతుంది. ఆమె విష్ణువు మరియు శివుడికి కలిసి పుట్టిన బిడ్డతోనే తను సంహరింపబడగలదని బ్రహ్మ నుంచి వరం పొందింది. ఆమెను ఎవరు ఆపలేరు, నాశనం చేయలేరు. ప్రపంచాన్ని ఆమె నుంచి రక్షించడానికి విష్ణుమూర్తి మోహినిగా అవతారం ధరించి పరమశివుణ్ణి పెళ్లాడాడు. వారి కలయికతోనే అయ్యప్ప స్వామి జన్మించాడు. మహారాజు రాజశేఖరుడు అయ్యప్పను దత్తత చేసుకున్నాక తన సొంత బిడ్డ రాజరాజన్ పుట్టాడు. ఇద్దరు అబ్బాయిలు యువరాజుల్లాగానే పెరిగిన అయ్యప్ప యుద్ధ కళల్లో, వివిధ శాస్త్రాలు, పురాణాలలో తన ప్రతిభను కనబరిచాడు. శిక్షణ, చదువు అయిపోయాక తన గురువుకి గురుదక్షిణ చెల్లించిన సమయంలో అయ్యప్ప అభూత శక్తులు తెలిసిన గురువు ఆయనను తన గుడ్డి మరియు మూగ కొడుకుకి చూపు మాట తెప్పించమని కోరాడు. బాబు తలపై పెట్టగానే అద్భుతం నిజంగానే జరిగింది. సింహాసనానికి వారసుని ప్రకటించే సమయం వచ్చేసరికి మహారాజు రాజశేఖర అయ్యప్పనే రాజుగా చూడాలనుకున్నాడు. కానీ మహారాణి తన సొంత కొడుకే రాజు కావాలని ఆశించింది. అందుకని మంత్రి మరియు వైద్యుడితో కలిసి మణికంఠను చంపేసే పథకం వేసింది. అనారోగ్యం నాటకంలో భాగంగా మహారాణి తన వైద్యుడు అసాధ్యమైన చిట్కా చెప్పేట్లు చేసింది. ఆడపులి పాలను తేవడం. ఎవరు అది చేయలేనప్పుడు ధైర్యవంతుడైన మణికంఠ తాను వెళతానని తండ్రి వద్దంటున్నా చెప్తాడు. వెళ్లేదారిలో రాక్షసి మహిషిని ఎదుర్కొని ఆయన జీవిత లక్ష్యం పూర్తయింది. కానీ వెళ్లాల్సిన దూరం చాలా ఉంది. అందుకని మణికంఠ అడవిలో పులిపాల కోసం ప్రవేశించాడు. అక్కడ పులితో పోరాడి గెలిచి దాని మీదనే ఊరేగుతూ భవంతికి తిరిగి వచ్చాడు. మహారాజుకు తన కొడుకుపై మహారాణి చేసిన కుట్ర తెలిసిపోయి మణికంఠను క్షమించమని అర్థిస్తాడు. మణికంఠ మహారాజుకి తన జీవిత లక్ష్యం పూర్తయినందున స్వర్గానికి తిరిగి వెళ్లాలని ఉంటుందని చెప్తాడు.
మహారాజును శబరికొండపై తన చిన్న జీవితానికి గుర్తుగా ఒక ఆలయం నిర్మించమని కోరతాడు. ఈ గుడి కట్టడం పూర్తయ్యాక పరశురాముడు అయ్యప్ప విగ్రహాన్ని మకర సంక్రాంతి పర్వదినాన ప్రతిష్ఠించాడట. అలా అయ్యప్ప దేవునిగా పూజించబడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.